Hi GATE aspirants, so dear be final year BE BTech students and already completed BE BTech students, మన channel welcome back to the Daviri Academy. మన ఛానల్లో గేటుకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ అప్డేట్స్లో భాగంగా మరి గ్రాడ్యుయేట్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఇంజనీరింగ్ మరి సంబంధించిన మరి వీళ్ళు 26వ తారీఖు అయితే మరి సెప్టెంబర్ 26th సెప్టెంబర్కి అయితే మరి actual date, but already they are extended up to 3rd October 2024 without late fees. ప్రతి ఒక్కరు కూడా without late fees. The closing date of regular online registration application process without late fees they're extended up to 26th to 3rd October, 26 September 2024 to 3rd October 2024. I'm requesting on behalf of my channel, everybody should apply. ప్రతి ఒక్కరు కూడా మన తెలంగాణ గురించి, ఆంధ్రప్రదేశ్ పిల్లల గురించి, పిల్లలు కూడా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయమని మన ఛానల్ నుంచి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీరు నేను చేరంగానే engineer final year BE BTech అయిపోగానే నేను ప్లేస్మెంట్ కొడతానంటే కాదు. Placement is not, that is not a permanent job. అది గుర్తుపెట్టుకొని మన ఛానల్ తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. I did BE BTech from Andhra, మరి బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్, మరి ME mtech, me from mtech from I obtained mtech from iisc Bengaluru. I got 24 21 all India rank, మరి 99 పర్సెంటైల్ రావటం జరిగింది. Already I wrote this exam 2020, 20 years, 20 almost 25 years back I wrote this examination. I appeared. GATE examination అంటే ఒక ఛాలెంజ్, బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. Everybody has to prepare. The subject knowledge కూడా బాగా వస్తుంది మీకు. ఎవరికైనా కోర్ కంపెనీస్లో కానీ పిఎస్సిలో కూడా మీరు చేరవచ్చు. ప్రతి ఒక్కళ్ళు can get the PSUs. PSUs మనకి ఏమైంది ఇప్పుడు? గెయిల్ ఎగ్జామ్, గెయిల్ నోటిఫికేషన్ వచ్చింది. DRDO, we got DRDO, NTPC on the pipeline. ఇంకేమున్నాయంటే HPCL notification రావాలి, IOCL everybody has to get, and Power Grid and BEL, Bharat Electronics, మరి ఎట్లాగైతే మరి ఈసీఐఎల్, మరి వివిధ రకాల. అదేవిధంగా కొన్ని స్టేట్ గవర్నమెంట్స్ కూడా, మన నార్త్లో ఉన్న బీహార్కి చెందిన స్టేట్ గవర్నమెంట్, మరి ఢిల్లీ యూనివర్సిటీస్, ఢిల్లీ మరి సంబంధించిన state government, they are recruiting through the GATE examination. ఎందుకంటే వాళ్ళకి gate ఎగ్జామినేషన్ ద్వారా రిక్రూట్ చేయడానికి ఆణిముత్యం లాంటి స్టూడెంట్స్ వాళ్ళకి దొరుకుతారు. ఎందుకంటే గేట్లో వచ్చిన వాళ్ళు ఏ పనైనా చేయగలుగుతాడు, నాలెడ్జ్ ఉన్నవాడు గేట్లో వస్తాడని ప్రతి ఒక్కరు నమ్ముతారు. ఎందుకంటే GATE is going to be conducted with IITs, IIT prestigious universities. మనకు సంవత్సరానికి ఒక్కొక్కరు కండక్ట్ చేస్తారు. ఒక్కో సంవత్సరము IIT Madras, IIT Bombay, IIT Kharagpur, ఇట్లా దేశంలో అన్ని ఐఐటీస్. ఇప్పుడు as of now IIT Roorkee is going to conduct the GATE examination 2025. ప్రతి ఒక్కళ్ళు మన ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ, మరి తెలంగాణలో మరి చూసి చదువుతున్న BE btech అయిపోయిన కంప్లీట్ అయిన స్టూడెంట్స్ కానీ, మరి ఆల్రెడీ పర్స్యూ చేస్తున్న స్టూడెంట్స్ కానీ ఫైనల్ ఇయర్లో, they are my request, my humble request, everybody has to write the examination, show your strength. అంటే కానీ ఏదైనా క్యాంపస్ వస్తే చేరి మరి 1 ఇయర్ 2 ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళు ఎగ్జామ్ మరి మీ యొక్క మరి ఆల్రెడీ లే ఆఫ్స్ జరుగుతున్నాయి. నేను మన ఛానల్ నుంచి మొత్తుకుంటున్నా, ప్రతి ఒక్కరు లే ఆఫ్స్ జరగవు. మీరు పిఎస్సిలో జాబ్ కొట్టండి, లేకపోతే ఎంఈ ఎంటెక్లో జాబ్ చేరి ఎంఈ ఎంటెక్లో కోర్స్ చేరి మంచి రీసెర్చ్ సైడ్ వెళ్ళొచ్చు. మరి అదేవిధంగా నాకు సార్ నేను ఫైనాన్షియల్గా వీక్ ఉన్నాను, I'm financially weak, I can't afford ME MTech అంటే మీరు you can join everybody into the PSC, government PSCs. Suppose if you take NTPC, NTPC చేస్తే 1 lakh, 1.5 lakhs దాకా పర్ యానం వస్తుంది. 1.5 lakh, 1 lakh, more than 1 lakh salary వస్తుంది మీకు. మరి గవర్నమెంట్ మరి ప్రైవేట్ సెక్టార్లో ఏ కంపెనీలో 1 ల్యాక్ ఇస్తున్నారు పర్ యానం చూపించండి నాకు. పర్ మంత్, ఇక్కడ పర్ మంత్ వస్తుంది నీకు. పర్ మంత్ అయితే శాలరీ రావటం జరుగుతుంది 1 ల్యాక్ ఎన్టీపీసీలో, నవరత్న కంపెనీ. అదేవిధంగా ప్రైవేట్లో మీరు ఏ కంపెనీ ఏ యొక్క సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అయినా తీసుకోండి, చూపించండి, మీరు కామెంట్ చేయండి మన ఛానల్లో. ఎక్కడో ఏదో 24 ల్యాక్స్ అంటే ఏదో సపోజ్ ఒక క్లాసులో 1 మెంబర్స్ 2 మెంబర్స్కి రావటం కాదు, మనకు అందరికీ వస్తే అదే పెద్ద మంచిది. కానీ ఒక 2000 మెంబర్స్లో ఒక కాలేజీలో 2000 మెంబర్స్ స్టూడెంట్స్లో 1 or 2 మెంబర్స్కి స్టూడెంట్స్కి మరి 40 ల్యాక్స్ 50 ల్యాక్స్ వస్తే అది పెద్దగా చెప్పుకోదగింది కాదు, పెద్ద ఘనత కాదు. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, gate examination రాయండి. మరి ప్రతి ఒక్కరు ఆల్ the best చెప్తున్నాను మీరు gate examination రాయాలని. మరి I'm a GATE students, I'm MEMT student అని నేను గర్వంగా చెప్తాను ఈరోజు కూడా. Gate examination రాయిస్తే మీ యొక్క మైండ్ మెచ్యూరిటీ లెవెల్ కూడా పెరుగుతుంది. ఎంఈ mtech ఎవరైతే చేస్తారో, BE btech వాళ్ళకున్న మెచ్యూరిటీ ఎంఈ mtech చేసిన తర్వాత వచ్చిన మెచ్యూరిటీ BE btech students ఉండదు. అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే మీ లైఫ్లో. అందుకని ప్రతి ఒక్కరు పిఎస్సిలో జారండి, లేకపోతే ఎంఈ mtech జారండి, gate examination రాయండి. మన ఛానల్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మనం కూడా guidance will provide the required guidance, where you are lagging, in which subjects you are lagging, how to prepare the GATE examination అనేది చెప్తాను. మరి మరి ఇది మన ఛానల్ ఇప్పుడు వీడియో చేయడం ఎందుకు జరిగిందంటే, మరి closing date of regular online registration date extended up to 3rd October with fees 7th October. ఎందుకంటే దీనికి దీనికి 4 డేస్ మాత్రమే తేడా ఉంది. మరి GATE examination February first week, second week online examination జరుగుతుంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, all the best GATE aspirants. Thank you.